జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Dharma Sandehala TV. మీ ఇంట్లో ఈ నాలుగు వస్తువులు ఉత్తరం వైపు పెట్టండి. ఆ తర్వాత జరిగే మ్యాజిక్ ఇదే. ప్రతి ఒక్కరూ తమ ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకోవాలని లేదా సెట్ చేసుకోవాలని ప్రయత్నిస్తారు. అయినప్పటికీ తరచూ ఆర్థిక ఇబ్బందులు లేదా ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. దీనికి కారణం మనం తెలియకుండా కొన్ని వస్తువులు తప్పుడు దిశలో ఉంచడమే. వాస్తుశాస్త్రంలో ఉత్తర దిశకు ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఈ దిశకు ధనానికి అధిపతి అయిన కుబేరుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి. కుబేరుడు అనుగ్రహం లభించిన మీరు ఆర్థికంగా బలపడాలంటే ఇంటి ఉత్తర దిశలో తప్పనిసరిగా ఉంచవలసిన నాలుగు శుభ్రమైన వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే మొదటిసారిగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ధనం, ఆభరణాలు, ముఖ్యమైన పత్రాలు ఉంచే బీరువా లేదా సెల్ఫ్ను ఉత్తర దిశలో ఉండేలా చూసుకోవాలి. ఇంటికి ఇది కేవలం బీరువా పెట్టే స్థలమే కాదు. అది తెరిచి ఉన్నప్పుడు ఉత్తరం వైపుకు కుబేరుడు దిశకు తెరుచుకొని ఉండేలా ఉండాలి. ఇలా చేయటం వల్ల కుబేరుడు ఆశీస్సులు లభించి ఆర్థిక నష్టాలు జరగకుండా ఉంటాయి. ఇంట్లో ధన ప్రవాహం స్థిరంగా కొనసాగుతూ ఉంటుంది. కుబేరుడి విగ్రహం లేదా కుబేర యంత్రాన్ని ఇంటి ఉత్తర దిశలో ఏర్పాటు చేయడం వల్ల అత్యంత శుభప్రదమని, ఈ దిశకు కుబేరుని ప్రతిష్ఠించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుందని, దీంతో కుటుంబ సభ్యుల మధ్య సంతోషం నెలకొంటుంది. ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అలాగే కుబేరుని క్రమం తప్పకుండా ఆరాధించడం ద్వారా ధనానికి ఏనాడు లోటు రాదని పండితులు చెప్తున్నారు. వాస్తుశాస్త్రంలో నీటికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రవహించే నీరు ధన ప్రవాహాన్ని సూచిస్తుంది. కాబట్టి ఒక చిన్న వాటర్ ఫౌంటైన్ను లేదా ఒక శుభ్రమైన నీటి కుండను ఉత్తర దిశలో ఉంచాలి. ఇది నిరంతరం ఇంట్లోకి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఫౌంటైన్ కుదరకపోతే నీటిని శుభ్రం చేసే యంత్రం, వాటర్ ప్యూరిఫై లేదా కొద్దిగా నీటిని నిల్వ చేసే ఏదైనా పాత్రను ఉంచడం మంచిది. ఇది కష్టాలను దూరం చేసి ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. ఉత్తర దిశలో ఆక్వేరియం ఉంటే అత్యుత్తమ ఫలితాలు వస్తాయి. ఆక్వేరియంలో చేపలు చురుకుదనం, నిరంతర కదలికలను సూచిస్తాయి. ముఖ్యంగా 9 చేపలు ఉండే ఆక్వేరియం పెడితే మరింత శుభ ఫలితాలను ఇస్తుంది. సాధారణంగా 8 గోల్డ్ ఫిష్లు, ఒక బ్లాక్ ఫిష్. దీనివల్ల ఉద్యోగాలకు ఉన్నత స్థాయి చేరుకునే అవకాశం లభిస్తుంది. వ్యాపారాలకు ఆర్థికంగా బలపడతారు. నీటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయటం చాలా ముఖ్యం. ఎందుకంటే శుభ్రమైన నీటిలలో చేపలు చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. ఎవరైనా ఆక్వేరియంలు ఇంట్లో ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఉత్తర దిశలో ఏర్పాటు చేసుకుంటే అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి.